అందరికీ హాయ్. ఈరోజు తెలంగాణ స్టైల్ గర్జలను చేసుకుందాం. ముందుగా ఇక్కడ మైదా పిండి తీసుకొని కాస్తంత ఉప్పు వేసుకోవాలి. స్వీట్ చేసేటప్పుడు ఉప్పు వేసుకుంటే రుచి బాగుంటుంది. 2 చెంచాల నూనె తీసుకొని బాగా వేడి చేసుకొని పిండిలో చుట్టూ పోసుకోవాలి. నూనెకి బదులు నెయ్యి కానీ డాల్డా కానీ వాడుకోవచ్చు. ఇక్కడ నేను నూనెను పోసుకొని గరిటె పెట్టి మొత్తం కలిసేలాగా కలుపుకున్నా. ఇలా కలుపుకున్న తర్వాత వేడి చల్లారిన తర్వాత కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ పిండిని పిసుక్కోవాలి. ఈ విధంగా మంచిగా మెత్తగా పిసికి తర్వాత 20 నిమిషాలు పక్కన ఉంచాలి. అప్పటి వరకు దీంట్లోకి పల్లీ పొడిని తయారు చేసుకుందాం. పల్లీలను తీసుకొని మంచి రంగు వచ్చేంత వరకు వేయించుకొని పొట్టు తీసి గిన్నెలో పోసుకోవాలి. ఒక గిన్నె పల్లీలు, ఒక గిన్నె బెల్లం అయితే తీపి కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఇక్కడ గిన్నె పల్లీలు మిక్సీ జార్లో పోసుకొని 3 ఇలాచీలు వేసుకొని మెత్తగా పొడి చేసుకోవాలి. ఇప్పుడు ఈ పొడిలోకి బెల్లం వేసుకోవాలి. బెల్లాన్ని చిన్న చిన్న ముక్కలుగా తురుముకొని ఉంచుకోవాలి. ఇప్పుడు మరొకసారి మిక్సీ చేసుకొని ఇది ఒక గిన్నెలోకి పోసుకోవాలి. మిక్సీ చేసుకున్న తర్వాత పల్లీ పొడిలోని బెల్లం ఉండలు ఉంటే చేయి పెట్టి మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఆ విధంగా కలుపుకుంటే పల్లీలు బెల్లం తీపి కరెక్ట్గా సరిపోతుంది. ఎక్కడ ఉండలు లేకుండా ఉంటుంది. ఈ విధంగా కలుపుకొని పక్కన ఉంచుకోవాలి. కలిపి పెట్టిన పిండిని తీసుకొని మరొకసారి కలుపుకోవాలి. ఒకసారి ఈ విధంగా కలుపుకొని చిన్న చిన్న ఉండలుగా చేసుకొని పూరీలాగా చేసుకోవాలి. ఇలా పూరీలాగా చేసుకున్న తర్వాత నెరి పలసగా వద్దు, నెరి మందం చేసుకోవద్దు, మధ్య రకంగా చేసుకోవాలి. పిండి చల్లుకుంటూ పూరీలాగా చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత సులువైన పద్ధతిలోని గర్జలు చేసుకోవచ్చు. గర్జలు చేసుకునే చెక్క లేకున్నా ఈ విధంగా చేసుకుంటే చాలా సులువుగా ఒక్కరే చేసుకోవచ్చు. ఇలా పూరీలాగా చేసుకొని మధ్యలో పల్లీ పొడిని పెట్టి చుట్టూ ఒత్తుకుంటూ రావాలి. ఇలా గట్టిగా ఒత్తుకుంటూ వచ్చిన తర్వాత ఎక్కువగా ఉన్న పిండిని మూతతోని తీసేయాలి. ఈ విధంగా చేసుకుంటే ఎన్ని గర్జలైనా ఒక్కరే చేసుకోవచ్చు. ఇలా ఒత్తుకొని ఎక్స్ట్రాగా ఉన్న పిండిని తీయాలి. ఇలా అయితే పల్లీ పొడి కూడా బయటికి రాకుండా మంచిగా చేసుకోవచ్చు. అన్నీ విధంగా చేసి పెట్టుకోవాలి. గర్జల చెక్క ఉంటే దాంతో కూడా చేసుకోవచ్చు. గర్జల చెక్కతో కూడా చూపిస్తాను. ఇప్పుడు ఇది తీసుకున్న తర్వాత చుట్టూ పొడి పిండిని చల్లుకోవాలి. అట్లా చల్లుకుంటే పిండి చుట్టూ పెట్టుకోవాలి. ఇలా చల్లుకోవడం వలన మనము తీసేటప్పుడు చాలా సులువుగా వస్తుంది. దీంట్లోకి సరిపడినంత పల్లీ పొడిని పెట్టుకోవాలి.
పెట్టుకొని ఇది మూసి చెక్కని మొత్తం మూసుకున్న తర్వాత దీంట్లో ఎక్స్ట్రా పిండిని తీయాలి. ఎక్స్ట్రా పిండిని తీసిన తర్వాత చుట్టూ గట్టిగా ఒత్తుకుంటూ రావాలి. ఇట్లా ఒత్తుకుంటే పిండి బయటికి రాకుండా ఉంటుంది. లోపల ఉన్న పల్లీల పొడి బయటికి రాకుండా చక్కగా వస్తుంది. అన్నీ ఈ విధంగా చేసుకొని పెట్టుకోవాలి. మనకి ఏది సులువైన పద్ధతో ఆ విధంగా గర్జలను చేసుకోవాలి. అన్నీ ఈ విధంగా చేసి ఉంచుకోవాలి. ఇప్పుడు నూనె బాగా వేడైందో లేదో కొద్దిగా పిండి వేసి చూసుకోవాలి. నూనె బాగా వేడైంది. ఇప్పుడు గర్జలను వేసుకోవాలి. ఒకటొకటిగా మెల్లగా వేసుకోవాలి. ఇవి వేసుకున్న తర్వాత మంటని చిన్నగా పెట్టి కాల్చుకోవాలి. అట్లయితే గర్జలు లోపలి వరకు మంచిగా కాలి క్రిస్పీగా వస్తాయి. మెత్తగా లేకుండా క్రిస్పీగా వస్తాయి. పెద్ద మంట మీద కాల్చుకుంటే పైన కాలుద్ది, లోపల పిండి పిండి ఉంటుంది, మెత్తగా అయిపోతాయి త్వరగా. అన్నీ ఈ విధంగా కాల్చుకొని ఒక గిన్నెలోకి పెట్టుకోవాలి. మనం చేసి పెట్టుకున్న మిగతా గర్జల్ని కూడా వేసుకొని అటు ఇటు తిప్పుకుంటూ మంచి రంగు వచ్చేంత వరకు కాల్చుకోవాలి. ఇవన్నీ చిన్న మంట మీదనే కాల్చుకోవాలి. అన్నీ ఈ విధంగా కాల్చుకొని నూనె లేకుండా చూసుకోవాలి. గర్జలు లోపల పిండి పిండి లేకుండా మంచిగా కాలినాయి. ఇలా ఒత్తినప్పుడు లోపల చాలా క్రిస్పీగా వచ్చాయి. పిండి ఏమీ లేకుండా మంచిగా కాలినాయి. ఈ విధంగా కాల్చుకుంటే గర్జలు 15 రోజుల వరకు నిల్వ ఉంటాయి. వీటిని ఒక డబ్బాలో వేసి మూత పెట్టుకోవాలి.